అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఐదవ కుమారుడైనటువంటి దక్షిణామూర్తి గారు మహాసమాధి చెందిన ప్రదేశాన్ని చూడబోతున్నాం. ఇదైతే కడప జిల్లాలోని Porumamilla మండలంలో సూరిసిద్దుపల్లె అనే ఒక గ్రామంలో ఉంటుంది. అక్కడికి ఎలా వెళ్ళాలి, ఈ స్వామివారికి సంబంధించిన విశేషాలు అన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడుకుంటూ ముందరికి పోదాం. ఇప్పుడు మీరు చూశారు కదా, ఈ దారి అయితే టేకూరుపేట నుంచి సూరిసిద్దుపల్లికి వెళ్ళే దారి. ఇదైతే ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది టేకూరుపేట నుంచి సూరిసిద్దుపల్లికి. ఇప్పుడైతే మనం ఈ సూరిసిద్దుపల్లి గ్రామంలో ఉన్న దక్షిణామూర్తి గారి మఠం దగ్గరకు వచ్చేసాం. ఈ ఊర్లోకి వస్తే దక్షిణామూర్తి గారి మఠం ఎక్కడా అని ఎవరిని అడిగినా కూడా మనకి దారి చూపిస్తారు. శివరామయ్య గారు ఈయన అసలు పేరు, కాకపోతే దక్షిణామూర్తిగా పిలుస్తూ ఉంటారు. ముందుగా లోపలికి వెళ్ళి స్వామివారి యొక్క మహాసమాధిని దర్శించుకొని ఆ తర్వాత ఈ దక్షిణామూర్తి గారికి సంబంధించిన కొన్ని వివరాల గురించి మాట్లాడుకుందాం. మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఒక పక్కనేమో ఈశ్వరీదేవి అమ్మవారు ఉంటారు, ఇంకొంచెం ముందరకెళ్తేనేమో దక్షిణామూర్తి గారి మహాసమాధి ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇదేనండి దక్షిణామూర్తి గారు మహాసమాధి చెందిన ప్రదేశము. చూస్తున్నారు కదా. ఇక ఈ దక్షిణామూర్తి గారి గురించి మాట్లాడుకుంటే కృతయుగంలో కశ్యప ప్రజాపతి గారి భార్యలలో ఒకరైన కద్రువ సంతానం సర్పరాజులు ఒకానొక సమయంలో తన మాట వినలేదు అన్న కోపంతో భవిష్యత్తులో జనమేజయ మహారాజు గారు జరిపే సర్పయాగంలో పడి మీరందరూ మరణిస్తారు అని ఒక ఘోరమైన శాపాన్ని తన సంతానానికి ఈ కద్రువ గారు ఇస్తారు. ఆ శాపానికి భయపడిన వారిలో పెద్దవారైనటువంటి ఆదిశేషుడు, తరువాత చిన్నవాడైనటువంటి బాలవాసుకి గారు మందర పర్వతం మీదకెళ్ళి త్రిమూర్తుల గురించి ఘోరమైన తపస్సు చేస్తారు. వారి తపస్సుకు మెచ్చిన త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యి వారికి ఏం కావాలో కోరుకోమనగా వారు తమ శాపాన్ని గురించి వారికి వివరించి ఆ శాపం మాకు తగలకుండా ఉండే విధంగా మాకు వరాన్ని ప్రసాదించమని కోరగా వారికి అభయం ఇచ్చి బాలవాసుకినేమో శివుడి మెడలో సర్పంగా, అలాగే ఆదిశేషుడనేమో వైకుంఠంలో విష్ణుమూర్తి గారికి పాన్పుగా ఉండమని చెప్పేసి వారు వరమిస్తారు. ఆ తరువాత ఈ ఆదిశేషుడు బాలవాసుకి గారు మాకు ఈ సర్పరూపాల నుంచి ఋషుల రూపాలను ప్రసాదించమని ప్రాధేయపడగా దానికి అంగీకరించిన త్రిమూర్తులు మీరు భూలోకంలో భైరవాద్రి అనే ఒక సుందరమైన ప్రదేశానికి వెళ్ళి అక్కడికి వచ్చే మహర్షులకి యోగులకి అనుకూలంగా ఆ ప్రాంతాన్ని సుందరంగా తీర్చిదిద్ది వారికి గురోపదేశం శిష్యరికం చేస్తూ అక్కడే నివసించండి అని చెప్పి వారికి అభయం ఇస్తారు. ఆ విధంగా భూలోకానికి వచ్చి ఇప్పుడు భైరవ కోనగా పిలువబడుతున్న భైరవాద్రిని అతి సుందరంగా తీర్చిదిద్ది ఇక్కడ ఉండే మునులకు యోగులకి వారికి ఆదిశేషుడేమో గురువుగా, బాలవాసుకి ఏమో శిష్యుడిగా ఉండి సపర్యలు చేసుకుంటూ కాలం గడపసాగారు. ఆ తరువాత యుగాలు మారిపోయి ద్వాపరయుగం ప్రవేశించి ద్వాపరయుగం చివరి దశలో ఉన్న సమయంలో నారద మహర్షుల వారు లోక సంచారం చేస్తూ ఈ భైరవాద్రికి విచ్చేసి ఇక్కడ శేషమునీంద్రులుగా ఉన్న ఆదిశేషు గారితో మాట్లాడుతూ, నేను ఇప్పుడే ద్వారక నుండి వస్తున్నాను, శ్రీకృష్ణ పరమాత్ముడు వేరే వారితో చెబుతుంటే నేను విన్నాను, త్వరలోనే ఈ ద్వాపరయుగం ముగిసిపోయి కలియుగం రాబోతున్నది. కలియుగంలో కలి ప్రభావం చేత అధర్మం రాజ్యమేలి ఒకరినొకరు కలహించుకుంటూ ఇలా దూషించుకుంటూ ఉంటారు అని చెబుతూ ఉంటే అది విన్న పక్కనే ఉన్న బాలవాసుకి గారు కొంత పరిహాసంతో రాబో యుగాల గురించి, రాబో కార్యక్రమాల గురించి ముందే మనం ఎలా తెలపగలము అని కొంత పరిహాసంతో మాట్లాడటంతో కోపగించుకున్న శేషమునీంద్రుల వారు మహర్షుల వారు చెప్పిన మాటలను పరిహాసంతో మాట్లాడినందుకు నీవు రెండు జన్మలు మానవ జన్మగా ఎత్తమని శపిస్తారు. ఆ శాపానికి భయపడిన బాలవాసుకి గారు తనకి శాప విమోచనం ప్రసాదించమని శేషమునీంద్రుల గారిని ప్రాధేయపడగా, నాయన, అప్రయత్నంగా నా నోటి వెంట వచ్చిన ఈ వాక్కు లోక కళ్యాణం కోసమే ఉపయోగపడుతుంది. నీవు మొదటి జన్మగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గర్భాన జన్మించి ఆ తదుపరి శివరామ బ్రహ్మేంద్ర స్వామి వారిగా జన్మించి బ్రహ్మంగారు రచించిన కాలజ్ఞాన ప్రవచనాలను లోకమంతా చేరవేసి జనులను ఉద్ధరించి ఆ తరువాత నా దగ్గరికి చేరుకోగలవు అని ఆశీర్వదించి పంపిస్తారు. అప్పుడు ఈ బాలవాసుకి గారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఐదవ కుమారుడైన శివరామయ్య గారిగా జన్మిస్తారు. ఈ శివరామయ్య గారిని మనం దక్షిణామూర్తి గారిగా పిలుచుకుంటున్నాము. పదిహేను వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఐదవ తారీఖు భాద్రపద శుద్ధ ఏకాదశి నాడు ఈ దక్షిణామూర్తి గారు జన్మించారు. ఆ తరువాత బ్రహ్మంగారు రచించిన కాలజ్ఞాన ప్రవచనాలను ఊరు వాడా తిరుగుతూ ప్రచారం చేస్తూ బ్రహ్మంగారు సజీవ సమాధి చెందిన తరువాత తన సోదరుల అనుమతితో నేను కూడా తండ్రి గారి కాలజ్ఞాన ప్రవచనాలను జనులకు చేరవేస్తూ ఊరువాడా తిరుగుతూ ప్రచారం చేస్తూ ఉంటాను. పలానా ప్రదేశంలో నేను మహాసమాధి చెందుతాను. ఆ రోజున మీకు ఇక్కడ పూలవాన కురుస్తుంది. దానిని బట్టి మీరు నా మహాసమాధి దగ్గరకు వచ్చి నన్ను దర్శించుకొని వెళ్ళొచ్చు అని చెప్పి ఊరు వాడా తిరుగుతూ ఈ సూరిసిద్దుపల్లె గ్రామానికి విచ్చేసి పదహారు వందల ఇరవై ఎనిమిది అక్టోబర్ ఎనిమిదవ తారీఖు ఆశ్వయుజ శుద్ధ దశమి అనగా విజయదశమి రోజు స్వామివారు మహాసమాధి చెందారు.
ఈ దక్షిణామూర్తి గారు మహాసమాధి చెందిన తరువాత రెండు మూడు వందల సంవత్సరాలు గడిచిన పిదప వీరయ్యాచారి గారని ఒక ఆయన వచ్చి ఇది బ్రహ్మంగారి కుమారుడైనటువంటి శివరామయ్య గారి మహాసమాధి అని చెప్పేసి ఇక్కడే ఒక వారం పాటు మౌనవ్రతం చేసి ఈ గర్భగుడిని నిర్మించారు. ఆ తరువాత కొంతకాలానికి ఈశ్వరీదేవి గారి మఠం నుంచి బ్రహ్మయ్య గారని ఒక ఆయన వచ్చారు. తర్వాత ఈ గ్రామానికి చెందిన సాధు రాఘవరెడ్డి గారని మిగిలిన ఆలయాన్ని కూడా నిర్మించారు. ఇలా చాలామంది సహాయ సహకారాలతో ఈ ఆలయం నిర్మించబడింది. చూస్తున్నారు కదా, ఆలయం అయితే చూడటానికి చిన్నదిగానే ఉంటుందండి, కానీ చాలా బాగుంటుంది. ఈ సూరిసిద్దిపల్లె అసలు పేరు వచ్చేసి చెరువులోపల్లె అండి. ఇక్కడికి సమీపంలో ఉన్న Porumamilla లో చెరువును తవ్వేటప్పుడు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు ముంపునకు గురవుతారని ఎగువ ప్రాంతాలకు వచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకొని చెరువులోపల్లి అనే ఒక గ్రామంగా ఏర్పడి ఇక్కడ ఉంటూ ఉన్నారు. ఆ తరువాత సూరిశెట్టి అనే ఒక కుమ్మరతను ఇక్కడికి వచ్చి నివాసం ఏర్పరచుకొని ఉంటూ ఉండటంతో ఆ తరువాత దీన్ని సూరిశెట్టిపల్లి అని పిలిచేవారు. రాను రాను వాడుకలో అదే ఇప్పుడు మనం పిలుచుకుంటున్న సూరిసిద్దుపల్లె గ్రామంగా మారిపోయింది. ఇది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఐదవ కుమారుడైన శివరామయ్య గారు మహాసమాధి చెందినటువంటి సూరిసిద్దిపల్లి గ్రామంలో ఉన్న దక్షిణామూర్తి గారి మఠం. ఈ దక్షిణామూర్తి గారి తర్వాత అవతారమైన శివరామ బ్రహ్మేంద్ర స్వామి వారు జీవ సమాధి చెందిన ప్రదేశము ప్రకాశం జిల్లాలోని పామూరు దగ్గర, పామూరు నుంచి సిఎస్పురం వెళ్ళే మార్గంలో అనుమునిగిరి మఠం అని ఒకటి ఉంటుందండి. చాలా బాగుంటుంది. అది కూడా ఆ వీడియో కూడా మన ఛానల్లో పూర్తి వీడియో ఉంది, చూడాలనుకుంటే చూడొచ్చు. అక్కడేమో శివరామ బ్రహ్మేంద్ర స్వామి వారి జీవ సమాధి, ఈ సూరిసిద్దిపల్లి గ్రామంలోనేమో దక్షిణామూర్తి గారు మహాసమాధి చెందిన ప్రదేశము. మీలో ఎవరైనా ఈ Brahmamgari Matam ఈ పరిసర ప్రాంతాల్లోనికి వస్తే వీలుంటే Porumamilla కు సమీపంలో టేకూరుపేట అని ఒకటి ఉంటుందండి. ఈ టేకూరుపేట నుంచి ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ సూరిసిద్దిపల్లె గ్రామం ఉంటుంది. ఇక్కడికి వచ్చి దక్షిణామూర్తి గారి మఠం అని ఎవరిని అడిగినా కూడా మనకి ఇక్కడికి దారి చూపిస్తారు. వీలుంటే తప్పకుండా ఇక్కడికి కూడా వచ్చి ఇక్కడ ఉన్న స్వామివారి మహాసమాధిని కూడా దర్శించుకోండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.